వీరభద్ర భద్రకాళి మాత్రం నమో. కొంతమంది భూదేవంని చాలా అవమానిస్తారు. కొంతమంది క్రైస్తవ వీడు క్రైస్తవుల్లో భూదేవి అంటే ఏదో, ముస్లింలో కూడా భూదేవి అంటే ఏదో అనుకుంటారు. కానీ భూదేవం లేకుంటే మనకు బతికే లేదురా నాయన. ఇప్పుడు నువ్వు పిలిచే గాలి చెట్లు మోస్తుంది, నదులు ప్రవహిస్తే భారం మోస్తుంది, డ్యాములు కడితే భరిస్తుంది. ఈరోజు నువ్వు ఇల్లు కట్టుకొని పిల్లర్లు వేసినా భరించి ఇల్లు మోస్తుంది. తర్వాత నువ్వు మలమూత్ర విసర్జన ఉమ్మి వేసినా భరిస్తుంది. ఈరోజు నువ్వు చనిపోతే కూడా భూమిలో జీర్ణం చేసుకొని ఇది చేసుకుంటుంది. తర్వాత నువ్వు కట్టే డ్యాములు నిలబెట్టాలంటే అమ్మే నిలబెట్టాలి. తర్వాత నువ్వు విత్తనాలు వేస్తే ఆ విత్తనాలు పైకి లేపి పంటను పండిస్తుంది. లాస్ట్కి నువ్వు మసీదు కట్టినా, చర్చి కట్టినా, దేవాలయం కట్టినా దాన్ని నువ్వు స్వామిని ప్రతిష్ఠించాలంటే భూదేవం సహకారం ఉండాలి. ఇవన్నీ భూదేవం అందుకనే మేము కొలుస్తాము. భూదేవిని అమ్మలా కొలుస్తాం కాబట్టి భూదేవి మాత రూపం చూసుకున్నాము. భూదేవిని కానీ, వాయుదేవుని కానీ, అగ్నిదేవుని కానీ, అన్నపూర్ణేశ్వరమ్మని కానీ, గంగమ్మని, భూదేవిని అందరం మేము రూపాలతో కొలుసుకుంటున్నాము. సరస్వతిని, పార్వతీదేవిని, లక్ష్మీదేవిని. అందుకని అమ్మలు రా, మాకు అంత అమ్మలే. అందుకే మాది సనాతన ధర్మం.